Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో మారిన జీవనశైలి కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే మనం కొన్ని ఆహారాలను తప్పనిసరిగా తీసుకోవాలి. అలాంటి ఆహారాలలో kalonji seeds ఒకటి. kalonji సీడ్స్ని ఈ విధంగా డ్రింక్గా తయారు చేసుకుని తాగితే ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. kalonji seeds ఈ మధ్యకాలంలో వంటలలో ఎక్కువగా వాడుతున్నారు. అలాగే వీటిని డైట్లో చేర్చుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. దీనిలో విటమిన్స్, ఫైబర్, అమినో యాసిడ్స్, ప్రోటీన్లు, ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉంటాయి. kalonji seeds మనం తీసుకుంటే చర్మ సమస్యలు కూడా తొలగిపోతాయి. థైరాయిడ్ వంటి సమస్యలు కూడా ఏమీ ఉండవు. చర్మ సమస్యల పరిష్కారానికి kalonji seeds చాలా బాగా సహాయపడతాయి. ఇందులో anti bacterial, anti microbial, antiviral, antifungal లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మ సమస్యలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. సోరియాసిస్, మొటిమలు వంటివి కూడా తొలగిపోతాయి. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి కూడా దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు బరువు తగ్గడానికి, అలాగే శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి సహాయపడతాయి. ఇక థైరాయిడ్ సమస్య ఉన్న వారికి కూడా చాలా బాగా సహాయపడతాయి. దీన్ని మనం టీగా తయారు చేసుకుని తాగవచ్చు, లేదంటే పొడిగా చేసుకుని ఆహారం మీద జల్లుకుని తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. థైరాయిడ్ అనేది జీవక్రియ నిర్వహించడానికి సహాయపడే హార్మోన్లను తయారు చేస్తుంది. ఇది సరిగ్గా పనిచేయకపోతే ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. థైరాయిడ్ పనితీరు మెరుగుపడాలంటే ఈ kalonji seeds తీసుకోవాలి. kalonji seeds అర స్పూన్ తీసుకుని నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగొచ్చు. అధిక కొలెస్ట్రాల్ సమస్య తొలగిపోతుంది. గుండెపోటు, అధిక రక్తపోటు, కిడ్నీ సమస్యలు వంటి తీవ్రమైన అనారోగ్యాల ముప్పును పెంచడానికి కొలెస్ట్రాల్ ఒక కారణం. ఈ కొలెస్ట్రాల్ తగ్గించడానికి kalonji seeds చాలా బాగా సహాయపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఒక పరిశోధనలో ఈ విషయం తెలిసింది. ఈ విధంగా మరిగిన నీటిని వడగట్టుకోవాలి. ఉదయం పరగడుపున తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. గ్యాస్ సమస్యతో బాధపడేవారికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. kalonji గింజలలో ఉండే హిస్టామిన్ల విడుదల నిరోధించే లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన గ్యాస్ సమస్యను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక ఈ నీటిని ఈ విధంగా తీసుకోవచ్చు, లేదంటే పొడిగా తయారు చేసుకుని ఉదయం బ్రేక్ఫాస్ట్ సమయంలో జల్లుకుని తినవచ్చు, లేదంటే మధ్యాహ్నం భోజనం సమయంలో. అయితే ఈ kalonji seeds ఏ విధంగా తీసుకున్నా ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. ఇవి ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. ఈ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది.
ప్రతిరోజు గోరువెచ్చగా ఉదయం పరగడుపున తీసుకుంటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. అధిక బరువు, షుగర్, కిడ్నీ సమస్యలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టాలంటే ఈ గింజలను వాడాల్సిందే. ఈ గింజలలో ఉన్న పోషకాలు మన శరీరానికి అంది ఆ సమస్యలను తగ్గించడానికి సహాయపడతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.